Hi friends, good afternoon. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను ఫ్రెండ్స్. అందరి బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఇప్పుడు అనపకాయ పులుసు పెడుతున్నాను. అనపకాయ అంటే సొరకాయ, సొరకాయని అనపకాయ అంటారు కదా, ఆనపకాయ. దాంతో పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. పులుసు అయితే కుక్కర్లో వేసి ఉడకబెట్టాను, అయిపోయింది. చింతపండు అయిపోయింది, అందులో మామిడికాయ వేసాను. తాలింపు పెట్టేస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను పులుసులో. ఇది బెల్లం, మేమైతే బెల్లం కూడా వేసుకుంటాము. కొంచెం బెల్లం వేసుకున్నాం. కొంచెం బెల్లం వేసుకున్నాను. తాలింపు అయితే పెట్టేసాను. ఇందులో వెల్లుల్లి కూడా వేసుకున్నాను, కరివేపాకు. మేము సొరకాయ అంటాము, చాలామంది ఆనపకాయ కూడా అంటారు, ఆనపకాయ. మేమైతే బెల్లం వేసుకుంటాం అందరూ, కొంచెం లైట్గా, ఎక్కువ కాదు, కొంచెం. ఆనపకాయ. అయిపోయింది పోపు. పోపు పెట్టేసాను. దీనిలోకి అయితే వట్టిపప్పు కాంబినేషను, వట్టిపప్పు చేశాను. వట్టిపప్పు బాగుండిద్ది సొరకాయ పులుసులో. ఈరోజు ఆవకాయ పచ్చడి, వట్టిపప్పు, సొరకాయ పులుసు. ఓకే ఫ్రెండ్స్, మా సొరకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళే సబ్స్క్రైబ్.